బంజారాహిల్స్లోని మెరిడియన్ స్కూల్లో ఘనంగా యాన్యువల్ డే వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ అక్లెయిమ్డ్ ఫిలిం డైరెక్టర్ మరియు స్క్రీన్ రైటర్ నాగ్ అశ్విన్, సీతా పళ్ళచోళ్ళ సీఈఓ వి హబ్ తో కలిసి పాల్గొన్నారు. అనంతరం పిల్లలతో సరదాగా డ్రామా, డాన్స్లు వేడుకలు నిర్వహించారు. అలాగే స్థానిక స్కూల్ సిబ్బంది ముఖ్య అతిథులకు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ నిషి రాణా, ఫౌండర్ రేణుకా బుట్టా, నీలికంఠ్ బుట్టా, వైస్ ప్రిన్సిపల్ రాహత్ రషీద్, వైస్ ప్రెసిడెంట్ లలితా నాయుడు, సీఈఓ తేజస్విని బుట్టా, సుమతి, సంగీత శ్రీరామ్ వార్, స్థానిక స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇవాళ మా Meridian School Banjara Hills annual day theme వచ్చేసి అంతర్ధ్వని. ఇది మెయిన్లీ ఎంపరర్ అశోక స్టోరీ. ఆయన ఎట్లా, ఆయనలో పరివర్తన ఎలా కలిగింది ఆయన అంతర్ధ్వని వినిన తర్వాత. ఇది పిల్లలకి కూడా ఒక మంచి సందేశం ఇవ్వాలని ఈ programme principal ma'am Nishirana ma'am and the team వీళ్ళందరూ కలిసి చాలా బాగా ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశారు. ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్ కింద సీతా పాలంచాని, she is the CEO of WE Hub, and we also had guest of honour Mr. Nag Ashwin, is a famous director for Kalki, and we had our managing director Mr. Neelkanth Butta and our founder and director Mrs. Neelkanth Butta, and the principals of all our other schools were also a part of it.
What is your name, madam?
I am Lalita Naidu, President of Meridian Education Society.
I'm Nishi.